Young tiger NTR తన నటనకి, డైలాగ్ డెలివరీకి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఎన్టీఆర్ ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్గా వరుస చిత్రాల్లో నటిస్తున్నారు. గతేడాది ఎన్టీఆర్ నుంచి దేవరా చిత్రం విడుదలైంది. ఈ మూవీ మంచి విజయం సాధించింది. ప్రస్తుతం ఎన్టీఆర్ వార్ 2 చిత్రంలో నటిస్తున్నారు. త్వరలో ప్రశాంత్ నీల్ దర్శకత్వంలోని చిత్ర షూటింగ్ ప్రారంభం కానుంది. ఎన్టీఆర్ నటన గురించి అందరికంటే బాగా rajamouli చెప్పగలరు. తాను ఎలా అడిగితే ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ని తారక్ ఇస్తాడని rajamouli చాలా సందర్భాల్లో ప్రశంసించారు. అలాంటి ఎన్టీఆర్కి కూడా కొన్ని సందర్భాల్లో నటించడం కష్టమట. ఆ విషయాన్ని ఎన్టీఆర్ఏ స్వయంగా చెప్పారు. కొందరు వ్యక్తులు తన పక్కన ఉంటే నటించలేనని ఎన్టీఆర్ ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఆ వ్యక్తులు ఎవరో కాదు, ముగ్గురు క్రేజీ కమెడియన్లు బ్రహ్మానందం, వేణుమాధవ్, ఆలీ అని ఎన్టీఆర్ తెలిపారు. వీరిలో వేణుమాధవ్ మరణించారు. ఎన్టీఆర్, వేణుమాధవ్ మధ్య సింహాద్రి, బృందావనం లాంటి చిత్రాల్లో అద్భుతమైన కామెడీ సన్నివేశాలు ఉన్నాయి. వీళ్లు పక్కన ఉండి నటించడం చాలా కష్టం. ఎందుకంటే నవ్వు ఆపుకోలేను, చాలా టేకులు వేస్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి అంటూ ఎన్టీఆర్ సరదాగా ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. కొన్నిసార్లు 15 టేకులు కూడా అవసరమయ్యాయని తారక్ పేర్కొన్నారు. ఈ మాటల్ని ఎన్టీఆర్ వేణుమాధవ్తోనే ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. వేణుమాధవ్ అనారోగ్యం కారణంగా మరణించారు. సీనియర్ కమెడియన్లుగా ఉన్న బ్రహ్మానందం, ఆలీ జోరు ప్రస్తుతం టాలీవుడ్లో బాగా తగ్గింది.